అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జిల్లా ప్రజలందరికీ మరి ఈరోజు చాకలి ఐలమ్మ గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన అన్ని సంఘాల నాయకులకు అందరికీ, మన మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా చాకలి ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. మరి మనము మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళందరి జయంతులు వర్ధంతులు కూడా పెద్ద ఎత్తున మనం చేసుకుంటా ఉన్నాం. ఎస్పెషల్లీ మరి వాళ్ళందరిలా కూడా మనం చూసినట్టయితే మొన్న తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం రోజు కూడా మనం చాకలి ఐలమ్మ గారు చేసిన కృషిని మనం స్మరించుకున్నాం. మరి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఎస్పెషల్లీ అప్పుడున్న జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా మరి బడుగు బలహీన వర్గాల పక్షాన ఎవరికైతే భూమి దున్నుకున్నారో మరి వాళ్ళకే భూమి సొంతమవుతుంది అనేసి మరి ఆమె నిదానాలు తీసుకొని మరి అప్పుడు ఏదైతే అట్టడుగు వర్గాల మీద ఏవైతే దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటికీ వ్యతిరేకంగా పోరాటం చేసి మరి ఎంతనో మంది కూడా ఆమె ఒక ఇన్స్పిరేషన్ గా ఉండడం జరిగింది. మరి అటువంటి చాకలి ఐలమ్మ గారిని ఎంతో మంది స్ఫూర్తిగా తీసుకొని కూడా అప్పుడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కూడా పెద్ద ఎత్తున జరగడం జరిగింది. మొత్తం ఆ జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కూడా ప్రభావితం చేసే విధంగా కూడా ఆమె కృషి చేయడం మరి ఇప్పుడు వస్తున్న తరాలకు అందరికీ కూడా చాలా చిరస్మరణీయంగా వెలిగిపోవడం జరిగింది. మరి ఇప్పుడున్న వాళ్ళే కాకుండా రానున్న రోజులలో కూడా ఆమె చేసిన స్ఫూర్తి, అంటే ఆమె చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మరి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఫలితంగా ఎన్నో ఏళ్ల తర్వాత మళ్ళా భారత ప్రభుత్వం కూడా భూ సంస్కరణలు కూడా తీసుకొని వచ్చి పేద బడుగు బలహీన వర్గాలు కూడా భూమి పంచడం జరిగింది. అంటే ఎన్నో చట్టాలకు కూడా ఆమె స్ఫూర్తిదాయకంగా ఉండడం జరిగింది. మరి అటువంటి మహనీయురాల్ని మనము ఈ రోజు అందరం కూడా జయంతి పెద్ద ఎత్తున అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున జరుపుకోవడం, మరి మన మెదక్ జిల్లాలో పెద్ద ఎత్తున మనము ఈ సంబరాలు నిర్వహించుకోవడం కూడా చాలా శుభదాయకం. మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రజలకు అందరికీ కూడా, మెదక్ జిల్లా ప్రజలకు అందరూ కూడా చాకలి ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఆమె తోని స్ఫూర్తి పొంది మనం అందరం కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అందరం కూడా కృషి చేయాలనేసి మరొకసారి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.